అనేది అభివృద్ధి చెందుతున్న నగరం. గత 15 సంవత్సరాల క్రితం ఇక్కడ డంపింగ్ అనేది ఏర్పాటు చేయటం జరిగింది. మేము ఈ డంపింగ్ దగ్గర టీఎన్జీఓస్ కాలనీ, నా పేరు అనుముల సోమయ్య, ఈ టీఎన్జీఓస్ కాలనీలో నివాసం ఉంటున్నాం. 15 సంవత్సరాల నుంచి కూడా ఇదే అవస్థలు పడుతూ మేము ఎన్నో ధర్నాలు చేస్తూ ఈ డంపింగ్ని ఎత్తివేయాలనేది ఉద్యమం అనేది మేము చేశాము. దాదాపు ఈ డంపింగ్ వల్ల దుర్వాసనలు కానీ, ఈ వాటర్ పొల్యూటెడ్ అయ్యి దానికి చర్మ వ్యాధులు వచ్చేసి ఈ మంట పెట్టడం వల్ల ఆ పొగలకు ఆ వృద్ధులు, చిన్నపిల్లలు, కుటుంబాల్లో నివసించే పెద్దలతో సహా ఈ శ్వాస ఆడక ఈ గత సంవత్సరం నలుగురు ప్రాణాలు కూడా పోగొట్టుకోవడం జరిగింది. ఈ డంపింగ్ అనేది ఒక 10 సంవత్సరాలు ఇక్కడే కొనసాగింది. తర్వాత మేము ఈ యొక్క ధర్నాలు చేయటం, మా నిరసన వ్యక్తపరచడం వల్ల ఈ డంపింగ్ తీసేసి కామంచికల్ కొల్లి షిఫ్ట్ చేశారు. తర్వాత ఈ రాజకీయ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ప్రజాప్రతినిధులు, గత సంవత్సరం ఆ ప్రతినిధులు వారు మళ్ళీ తీసుకొచ్చి ఈ డంపింగ్ని ఇక్కడ రీఓపెనింగ్ చేయటం జరిగింది. ఈ రీఓపెనింగ్ చేసి కూడా 6-7 సంవత్సరాలు అవుతుంది. ఈ 6-7 సంవత్సరాల నుంచి మేము పడరాని పాటలు పడి కుటుంబంతో సహా ఇక్కడ మా టీఎన్జీఓస్ కాలనీ, డంపింగ్ పక్కనే ఉన్న టీఎన్జీఓస్ కాలనీలో 1000 మంది నివాసం ఉంటున్నాము. ఈ 1000 మంది కూడా నీరు కూడా తాగలేని, కూడా కనీసం అన్నం భోజనం ఏది తినలేని పరిస్థితిలో ఏర్పడింది. గత 10 రోజుల నుంచి కూడా ఈ దుర్వాసన వల్ల మేము చాలా బాధలను బాధలకు గురవుతున్నాము. దానివల్ల అసలు బయటికి కూడా రాని పరిస్థితుల్లో వామిటింగ్ అవ్వటము, పెద్ద మనుషులు జ్వరాలతోని, దగ్గులతోని, డెంగ్యూలతోని అవస్థలు పడుతున్న క్రమంలో ఇది కూడా తోడయి మేము చాలా బాధలకు గురవుతున్నాము. ఇది తక్షణమే ఇక్కడి నుంచి డంపింగ్ ఎత్తేసే వరకు కూడా మా పోరాటం అనేది కొనసాగుతుంది. డంపింగ్ అనేది ఈ రోజుది కాదు, కంపల్సరిగా ఈ పోయిన ఎలక్షన్ల ఈ యొక్క పాలేరు కాన్స్టిట్యూషన్లో ఈ డంపింగ్ ఉండటం మాకు మంత్రి గారు, రెవెన్యూ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు హామీ ఇచ్చారు. నేను గెలవటంతోనే, ఎమ్మెల్యేగా గెలవటంతోనే నేను తప్పనిసరిగా ఇక్కడ డంపింగ్ని ఎత్తివేసి వేరే చోట ఏర్పాటు చేస్తామని మాకు హామీ ఇచ్చారు. దర్దాపు ఈ డంపింగ్ వల్ల 50,000 మంది ఈ కాలనీ, మా కాలనీ కాకుండా ఈ టీఎన్జీఓస్ కాలనీ, తర్వాత రాపర్తి నగరు, బీసీ కాలనీ, దానవాయిగూడెం, రావణపేట, ఇట్లా దర్దాపు 50,000 మంది నివసిస్తున్న జనాలు నానా అవస్థలు పడుతున్నారు. కాబట్టి డంపింగ్ని తక్షణమే వెంటనే మా యొక్క పోరాటాన్ని, మా యొక్క సమస్యను అర్థం చేసుకొని అధికారులు కానీ అనధికారులు కానీ ఈ యొక్క సంబంధిత రెవెన్యూ మినిస్టర్ గారు పొంగులేటి గారికి మరీ మరీ మా టీఎన్జీఓస్ కాలనీ తరఫున మేము ప్రాధేయపడి వారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ డంపింగ్ని ఎత్తివేసి తక్షణమే మాకు విముక్తి కలగాలని మేము కోరుతున్నాం.
ఇక్కడ డంపింగ్ బంద్ చేయాలని చెప్పేసి నిన్న ఉదయం 6 నుంచి ధర్నా చేయడం జరుగుతుంది. వాటికి రెండో రోజు కొనసాగుతుంది. గతంలో 2006లో పెట్టారు, అప్పటి నుంచి ధర్నాలు చేస్తున్నాం. మధ్యలో మారడం జరిగింది, మార్పిచ్చారు తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు. మళ్ళా ఆ తర్వాత అజయ్ గారు పెట్టించారు. మళ్ళీ ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు 3 నెలల్లో మీకు గెలిచిన 3 నెలల్లో బంద్ చేస్తామని హామీ ఇచ్చారు. మరి హామీని వాళ్ళు మర్చిపోయారు. మీ తర్వాత తుమ్మల నాగేశ్వరరావు కలిశాను, రావణపేట మరి శ్రీనివాసరెడ్డి గారిని కలిశాను. మరి ఇంతవరకు దాని మీద ఏం లేదు. 9 నెలలు అయింది. జనాలు అడుగుతారు మాకు. ఈ డంపింగ్ తర్వాత చుట్టూ double bedroom, Danayagudem, Ramannapeta, BC colony, Raparthi Nagar, TNGOs colony, మరి రమణాగుట్ట, ఖానాపురం, కైకుండగూడెం, ఇంతమంది ఈ ఏరియా జనాలు ఉన్నారు. దగ్గర దగ్గర ఒక 50-60 వేల మంది ఇక్కడ జీవిస్తున్నారు. ఈ డంపింగ్ వల్ల చాలా మంది జబ్బులు పాలవుతారు. టీఎన్జీఓస్ కాలనీ ఇద్దరు చనిపోవడం జరిగింది దానాయగూడెంలో. మరి అన్ని జరుగుతున్నాయి. గతంలో కాంచికల్ దగ్గర ఉన్నది ఒక 200 మంది, 2 కుటుంబాలు ఉంటాయి, 200 కుటుంబాలు ఉంటాయి. ఒక 2000 మంది కోసం 5 కిలోమీటర్ల దూరం ఉన్న డంపింగ్ని బంద్ చేశారు ఆ ఊరు కోసం. మరి ఇక్కడ ఊళ్ళ మధ్యలో ఈ డంపింగ్ చుట్టూ ఊళ్ళే ఉన్నాయి, 50-60 వేల మంది ఉన్నారు. మరి మా బాధలు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే మేము మనుషులం కాదా? అక్కడున్న మనుషులా? దయచేసి డంపింగ్ బంద్ చేయాలి. ఈ బంద్ చేసే వరకు ఉద్యమం సాగుద్ది. ఈ రోజు కొంతమందే ఉన్నారు, ఈ కొంతమంది ఏరియాలు కొంతమంది వచ్చారు. ఇక నుంచి ఇంత కొనసాగితే వేల సంఖ్యలో జనాలు పాల్గొంటారు, రచ్చ రచ్చ అవుతుంది. దయచేసి డంపింగ్ బంద్ చేస్తే ఏది ఉండదు.
నా పేరు పోటు కళావతి అండి. మేము రాపర్తి నగరవాసులం. గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ డంపింగ్ యార్డ్ వద్దని చెప్పి పోరాటం చేస్తే పోరాట ఫలితంగా ఒక 5 సంవత్సరాల క్రితం బంద్ చేశారు. మళ్ళా టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళా ఇక్కడ చెత్త రావటం జరుగుతూ ఉంది. దీనివల్ల ప్రజల ఆరోగ్యం పాడైపోతూ ఉంది. రోడ్లలో కూడా చెత్త పడిపోయి అంత డిస్టర్బెన్స్గా ఉన్నది. దాని గురించి మేము ఎలక్షన్లలో ఒకటే ఎజెండాగా మాకు డంపింగ్ యార్డ్ తీసేస్తే మేము ఎవరు తీసేస్తానని హామీ ఇస్తారో వాళ్ళకే ఓట్లేస్తామని చెప్పాం. తుమ్మల గారు, పొంగులేటి గారు ఇద్దరు కూడా మేము 3 నెలల్లో డంపింగ్ యార్డ్ ఇక్కడ నుంచి తీసేస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు 3 నెలలు ఆగినాం. ఆ తర్వాత తుమ్మల గారికి, పొంగులేటి గారికి కూడా రిప్రజెంటేషన్లు ఇవ్వటం జరిగింది, దీన్ని మీరు ఇచ్చిన హామీ నెరవేర్చని. అయినా కానీ ఇప్పుడు 9 నెలలు అవుతుంది, ఇంతవరకు కూడా ఆ డంపింగ్ యార్డు గురించి వేరే ఇంకెక్కడైనా చేయాలా అనే ఆలోచన లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతాను. ఇది మర్చిపోయారు. కాబట్టి మళ్ళా నిన్నటి నుంచి కూడా మాకు ఇక్కడ మొన్న వచ్చిన వరదల వల్ల మెయిన్ అసలు 60 డివిజన్ల చెత్తను తీసుకొచ్చి కూడా ఇక్కడ ఈ ఏరియాలో డంపింగ్ చేయటం మొదలుపెట్టారు. అప్పటి నుంచి బాగా దుర్వాసన, ప్రజలకు జ్వరాలు, పిల్లలకు అనారోగ్యం పాలై టైఫాయిడ్, డెంగ్యూ జ్వరాలు వచ్చి చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. డ్రింకింగ్ వాటర్ కూడా కలుషితం అయిపోయి మొత్తం నీళ్ళన్నీ కూడా నల్లగా వస్తున్నాయి అన్నమాట.
అట్లా డబుల్ బెడ్రూమ్ వాసులకు ఇంకా ఇబ్బందికరంగా ఉన్నది, మాకు కూడా అట్లనే ఉన్నది. కాబట్టి ఇక్కడ నుంచి డంపింగ్ యార్డు మీరు ఇచ్చిన హామీని నెరవేర్చమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఇంకేం అడగట్లేదు మిమ్మల్ని, ఆ డంపింగ్ యార్డు ఒక్కటి మీరు ఇచ్చిన హామీని నెరవేర్చండి అని చెప్తా ఉన్నాం. ఇట్లనే కామ్గా రోజులు గడుపుతుంటే మటుకు మేము ఇదే కంటిన్యూ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీరు వచ్చి ఎన్ని రోజులకు హామీ ఇస్తారో అన్ని రోజుల వరకు కూడా మేము వెయిట్ చేయడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. కానీ మీరు హామీ ఇవ్వకుండా ఇచ్చిన హామీని మర్చిపోయి మీ పనులు మీరు చేసుకుంటా ఉంటే మటుకి మేము అయితే చూస్తూ ఊరుకోని చెప్పి విన్నవిస్తూ ఉన్నాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇట్నే మిన్నం నీరెట్టినట్టుంటే మట్టుకి మేము ఊరుకోం. మేము ఉద్యమంగా ఇది పెద్ద ఎత్తున చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ వాసులు, రామన్నపేట వాళ్ళు, కాలనీ వాళ్ళు, టీఎన్జీ వసోళ్ళు, బీసీ నగర్ వాళ్ళు, బీసీ కాలనీ వాళ్ళు అందరం కూడా ఒకటే మాట మేము ఉండి నిన్నటి నుంచి టెంట్ వేసి ఇక్కడ ధర్నా చేయటం మొదలుపెట్టాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో కూడా ప్రజా ఆరోగ్యమే ముఖ్యం, మాకు ఇంకా వేరే ఏం కాదని పాటుపడే నాయకులు అయితే దీని గురించి ఆలోచించి దీన్ని డంపింగ్ తరలిస్తారు. లేదా మేము గెలిచినాం అయిపోయింది ఇంకా మమ్మల్ని మీరేం చేస్తారా అని అనుకుంటే మట్టుకి తగిన శాస్తి రాబోయే రోజుల్లో జరుగుద్ది.
మా టీఎన్జీఓస్ కాలనీలో గత 5 ఏళ్ల నుంచి మేము నివసిస్తున్నాము. ఇక్కడ నుంచి హాస్పిటల్ నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలు మొత్తం ఇక్కడ ఆపరేషన్ చేసిన అయితేంది, దాంట్లో ఉన్న మలినాలు అయితే ఏదైనా కూడా అది ఎక్స్పైర్ డేట్ అయిపోయిన ఇంజక్షన్స్ కూడా ఇక్కడికే వచ్చేసి ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఇక్కడ వదలటం వల్ల ఈ డంపింగ్ యార్డ్లో ఉన్న నీళ్ళు మొత్తం ఇక్కడ గ్రౌండ్ వాటర్ మొత్తం టీఎన్జీఓస్ కాలనీలోకి పోయి అక్కడ ఉన్న పక్కన ఉన్న కాలువలో నిన్న రెండు బరిగొడ్లు, 2 ఆవులు ఆ నీళ్ళు తాగి చనిపోయినాయి. సో ఇక్కడ ఉన్న వాటర్ మొత్తం అక్కడ పొల్యూషన్ అవుతుంది. అదేవిధంగా వీళ్ళు ఈ డంపింగ్ యార్డ్కి చెదలు కనుక ఇది నిప్పు పెట్టినప్పుడల్లా ఈ డంపింగ్ యార్డ్ నుంచి వచ్చే పొగ అక్కడ ఆక్సిజన్ తీర్చుకోలేక ఆ పొగ గుంజుకోలేక ఇద్దరు మనుషులు చనిపోవటం జరిగింది. సో ఇదంతా కాకుండా మళ్ళీ ఈ అక్కడున్న వాటర్ పొల్యూషన్ కాకుండా గాలి పొల్యూషన్ అవుతుంది, వాటర్ పొల్యూషన్ అవుతుంది. దీన్ని ఏందయ్యా మా పరిస్థితి ఏందని చెప్పేసి కమిషనర్ గారికి లెటర్ పెట్టినాం, కార్పొరేటర్ గారికి లెటర్ ఇచ్చినాం. దాంతో విధంగా అన్ని విధాలుగా అన్ని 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 రకాలుగా అందరినీ ఇది చేసుకొని మేము అందరూ సార్ మా పరిస్థితులు బాగలేదు, ఇక్కడ ఉంచే నివసించే పరిస్థితి లేదు, వచ్చే రెంటర్స్ కూడా ఉంచే పరిస్థితి లేదు. ఆ వాటరు స్నానాలు చేయటం వల్ల అందరికీ దురదలు వచ్చి పిల్లలందరి చర్మ వ్యాధులు అట్టనే హాస్పిటల్ పాలయ్యి చాలా రకాలుగా ఇబ్బందులు జరుగుతున్నాయి. దయించి మా మీద కొద్దిగా కనికరం కలిగించి ఈ డంపింగ్ యార్డ్ని ఎటో కల్లి షిఫ్ట్ చేసి మా ఆరోగ్యాలని మా స్థితిగతుల్ని మీరు కాపాడాల్సిన బాధ్యత మీకుంది. కాలనీలో టీఎన్జీఓస్ కాలనీలో దగ్గర దగ్గర 1000 మంది, అక్కడ బీసీ కాలనీలో 2000 మంది, ఇటు రావణపేటలో 2000 మంది, దగ్గర దగ్గర ఈ 10,000 గొంతులు మీకు అగపట్లేదా? ఈ 10,000 మంది జనాభా మీకు కంటికి కనిపించట్లేదా? యూఎస్ కాలనీలో ఉన్నోళ్ళు జనాభా లేకపోతే ఇంకొక ఆడ ఉన్నోళ్ళు వాళ్ళు మనుషులే కదా, మాకు కూడా అవకాశం కల్పించండి. మీరిచ్చిన మీరే ఎంతకన్నా మీరు చేస్తే మేము ఎక్కడికి పోయి ఎక్కడ ఉండాలి? మా అంటే మేము ఇప్పుడు ఈరోజు మా పరిస్థితులు మీరు గమనించకపోతే రేపు మీ దగ్గరకు వస్తాం, మీ దగ్గర ముట్టడిస్తాం, ఆ తర్వాత మున్సిపాలిటీలో నిద్రపోతాం, ఆ తర్వాత కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చి మేము ఆడ సాపలు దుప్పట్లు వేసుకొని ఆడకొచ్చి పండుకోవటం జరిగిద్ది. దయించి మా మీద కనికరం కలిగించి మీరు తక్షణమే మీరు దీన్ని అమ్మటే ఆలోచించి నిర్ణయం తీసుకొని ఏదో ఒకటి మమ్మల్ని సొల్యూషను మాకు కొంచెం మంచి మార్గంలో నడిపిస్తారని మేము నమ్ముతున్నాం. దయచేసి మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి సార్, రిక్వెస్ట్ చేసి చెప్తున్నాం, ప్లీజ్ కొంచెం రిక్వెస్ట్ సార్. అంతకంటే.